అంటే చాలా రుచిగా మినప్పప్పు నానబెట్టుకోకుండా ఈ విధంగా అన్నం అలాగే బియ్యం కాంబినేషన్తో రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యంతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం బియ్యం తీసుకోవాలండి. అలాగే బియ్యం ఎంతైతే తీసుకున్నామో అందులో సగం వరకు అన్నం కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం. రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి రెండు గంటల సేపు నానబెట్టేసుకోవాలండి. ఈ విధంగా రెండు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఆ నీటి మొత్తాన్ని వంచేసేసి ఇప్పుడు మిక్సీ జార్లోకి బియ్యం వేసుకోవాలి. బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నం కూడా తీసుకోవాలండి. అన్నం కూడా ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు అన్నం మొత్తాన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లోకి అన్నం వేసుకున్న తర్వాత పావు చెంచా వరకు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు కూడా వేసుకొని పిండిని వీడియోలో చూపించినట్లుగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. మరీ గట్టిగా కాకుండా నీళ్ళగా కాకుండా ఈ విధంగా ఉండాలి. అలాగే పిండిని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లంలోకి అరకప్పు వరకు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో బెల్లం మొత్తం కరిగే వరకు ఉడికించుకోవాలి. ఎటువంటి పాకంతో పని లేదండి, బెల్లం చక్కగా కరిగిపోతే చాలు. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ నీటిని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఫిల్టర్లో వేసుకుంటూ మనం పిండిలో వేసుకోవాలండి. ఫిల్టర్ పట్టుకుంటూ. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కూడా వచ్చేసి తాటి బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి రెండు చెంచాల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకొని చక్కగా వేయించుకోవచ్చండి. తురుము వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తురుమును కూడా మనం పిండిలో వేసుకోవాలి. పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు బాండీలో వేసుకొని ఉడికించుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి వేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు వైపులు కాల్చుకోవాలండి. బ్రేక్ఫాస్ట్కి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. మామూలుగా అయితే మనం బియ్యం నానబెట్టుకొని ఇలానే బెల్లం వేసుకొని ఎక్కువ నూనెలో వేసుకొని వేయించుకుంటాము. అలా కాకుండా ఇలా అన్నం కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ బియ్యం అలాగే అన్నం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక, బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.